నాలుగు పార్టీల్లో మీరు అసలు ఎటువంటి ప్రయాణం చేశారు? అక్కడ ఎటువంటి సైద్ధాంతిక విలువలను మీరు?
చాలా నేర్చుకున్నానండి, చాలా చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే రకరకాల సిద్ధాంతాలు, సర్వజన హితాయ సర్వజన సుఖాయ.
బీఎస్పీ కానీ బీజేపీ కానీ భద్రశత్రువులాగా వీరి సిద్ధాంతాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. అసలు ఆ రెండు పార్టీల్లో కూడా ఇమిడిపోయినటువంటి మీరు
ఎవరైతే అణగారిన కులాలు, అణిచివేయబడ్డ కులాలు, వాళ్ళకు కూడా రాజ్యాధికారం ఒక హక్కు ఉంది. ప్రతి ఒక్కరు రాజ్యాధికారం వైపు
గత ఎలక్షన్లో జనసేన పార్టీ తరఫున పోటీ చేశారు. ఆ పోటీ చేసిన తరుణంలో ఆ ఓటమి నుంచి మీరు నేర్చుకున్నటువంటి
యుద్ధం చివరికంటా చేశామా? ఎన్ని ఓట్లు ఒక సిద్ధాంతాన్ని ప్రజల మధ్య తీసుకెళ్ళి ఎంతవరకు ఇతను నిలబడగలడు, అన్ని కులాలు బాగుండాలి. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా నమ్మి
అంటే రేపు రానున్నటువంటి ఎలక్షన్లో మీకు సీటు దక్కుతుంది అనుకుంటున్నారా? దక్కకపోతే
ఒక వర్గానికే ముప్పై ఏళ్లుగా జాగీరుగా రాసిచ్చేయడము వైఎస్ఆర్సీపీ. గద్దె దింపాలి ఈ యొక్క ఆర్థిక ఉగ్రవాదిని, ఈ యొక్క అరాచకవాదిని, ఈ యొక్క ఫ్యాక్షనిస్ట్ని, ఈ పాలెగాళ్ల పెత్తందారిని.
కడప జిల్లాలో జనసేన పార్టీ అసలు లేనే లేదు, దాని ప్రభావమే.
అధికారాన్ని అడ్డం పెట్టుకొని, లేదా ఈ పాలెగాళ్ల మనస్తత్వంతో, అంటే ఫ్యాక్షన్ మనస్తత్వంతో దోచేసుకొని మిగతా ఓట్ బ్యాంకులన్నింటిని కూడా భయపడించి ఈసారి చైతన్యవంతమయ్యారు ప్రజలందరూ కూడా.
కడప జిల్లా అనేది ముఖ్యమంత్రి సొంత జిల్లా, పులివెందుల సొంత గెడ్డ.
ఎటువంటి పరిస్థితుల్లో ఎవరికీ భయపడే ప్రశ్న లేదు. నేను ఇరవై ఏళ్ళుగా వీళ్ళందరితో నేను పోరాడుతున్నాను.
కడప సీటు కనుక మీకు ఇస్తే టీడీపీ మీకు పూర్తిగా సహకరిస్తుంది అనుకోవాలా?
నిస్వార్థంగా సమాజం కోసం పాలిటిక్స్ చేస్తున్నాడు తప్ప తన స్వార్థం కోసం కాదు. ఒక చిల్లి గవ్వ లబ్ధి పొందిన వ్యక్తి.
జనసేన కీలక నేత సుంకర శ్రీనివాస్ తో special chit chat with G V సాంబశివరావు ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మీ ప్రైమ్ నైన్ న్యూస్లో.